అడ్డంకులను అధిగమిస్తూ గత ప్రభుత్వం ధ్వంసం చేసిన వ్యవస్థలను గాడిన పెడుతూ ప్రజల ఆశలకు ప్రతిరూపంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వ సుపరిపాలనకు ఏడాది పూర్తయింది. ఈ సందర్భంగా నరసరావుపేట పట్టణంలో శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు కార్యాలయం వద్ద భారీ ర్యాలీని ప్రారంభించారు. గురువారం జరిగిన ఈ కార్యక్రమంలో వందలాది మంది కార్యకర్తలు జెండాలు చేతపట్టుకుని జై కూటమి ప్రభుత్వం, జై చంద్రబాబు నాయుడు, జై జై అరవింద్ బాబు అంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగారు.
ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, మహాశక్తి మహిళలు, అదేవిధంగా వీర మహిళలు అందరం కూడా ఎంతో సంతోషంగా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినందుకు అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఈ ఉమ్మడి కూటమిలో ప్రజలందరూ కూడా ఈ సంవత్సర కాలం కూడా పరిపాలన అంతా కూడా ఇది మంచి ప్రభుత్వం, అందరూ కూడా సంతోషంగా శాంతిగా జీవిస్తూ ఉన్నారు. అదేవిధంగా అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా అన్ని కార్యక్రమాలు అమలు చేస్తున్న మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు పట్టుదలగా డిప్యూటీ సీఎంగా ఈ ప్రమాణ స్వీకారం చేసినందుకు ఇవాళ ప్రజలందరూ కూడా ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుని అందరం కూడా సంతోషంగా మరి విజయోత్సవ ర్యాలీ పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా మహాశక్తి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా ఎంతో సంతోషంగా మరి వేలాదిగా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ర్యాలీ లాగా పెట్టుకుని ఎన్టీ రామారావు మరి 20వ వార్డు దగ్గర చెక్ పోస్ట్ దగ్గర కార్యక్రమాన్ని ముగింపు జరుగుద్ది. నర్సరావుపేట పార్టీ ఆఫీస్ నుంచి అదేవిధంగా చివరి ఘట్టం 20వ వార్డు ఎన్టీ రామారావు బొమ్మ దగ్గర ఆ కార్యక్రమాన్ని సమావేశాన్ని ముగిస్తాము. మరి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా ఈ సంవత్సర కాలంలో ఎంతో సంతోషంగా ఉన్నారు. రైతులు కానీ, చదువుకునే బిడ్డలు కానీ, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత మరి 10వ క్లాసులో కానీ ఇంటర్మీడియట్లో కానీ మంచి మంచి రిజల్ట్స్ రావడం జరిగింది. అదేవిధంగా మన నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి విరాటం గ్రామం నుంచి మరి అడ్వాన్స్డ్ జేఈ మెయిన్స్ లో 22వ ర్యాంకు ఇండియా లెవెల్లో సాధించిన మరి అబ్బాయి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇవన్నీ కూడా ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మంచి ఫలితాలు రావడం జరిగింది. రైతులు కూడా గిట్టుబాటు ధర కల్పించడం జరిగింది. చదువుకునే బిడ్డలందరికీ ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ లో మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేయడానికి మేము సంతోషపడుతున్నాము. మేమందరం కూడా ఒక ఎమ్మెల్యే అయినా కానీ సామాన్య కార్యకర్తలాగా అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తూ నర్సరావుపేటలో పార్టీని గెలిపించుకున్నాము. 20 ఏళ్ళ తర్వాత జెండా ఎగరేసాము. ఇదే ఎగిరిన జెండా మళ్ళీ ఎగరేస్తూ 20 ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మరి కార్యకర్తలందరూ కూడా ముందుకు రావడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ఈ విజయం మొత్తం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా రెండు చేతులతో ఈ విజయాన్ని సాధించి పెట్టారు. అదేవిధంగా మహిళలు, కార్యకర్తలు ఈ పార్టీకి విజయాన్ని సాధించి పెట్టారు. అందుకని ఈ విజయాన్ని
కూటమి ప్రభుత్వంలో సుపరిపాలనకు తొలి అడుగు పడి నేటికి ఏడాది పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని కూటమి నాయకులు పట్టణంలోని ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయం నందు కేక్ కట్ చేశారు. అనంతరం కాలువ కట్ట వద్ద ఉన్నటువంటి ఎన్టీ రామారావు మరియు పరిటాల రవి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దయచేసి ఎన్టీఆర్ విగ్రహం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
జోహార్ అన్న ఇండియా, జోహార్ అన్న ఇండియా, జోహార్ అన్న ఇండియా. వర్ధిల్లాలి ఎన్డీఏ ప్రభుత్వ నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రధాని మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి.
గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. అర్జునుడు.
వెరీ గుడ్, శభాష్. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు. అలాగే రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి జీవి ఆంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం ప్రభుత్వం.
కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు తొలి అడుగు పడి నేటికి సంవత్సర కాలం సందర్భంగా కారపూడిలో భారీ ర్యాలీ నిర్వహించారు. జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి గొల్లా సురేష్ యాదవ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుండి మండల అభివృద్ధి పదంలో సాగుతోందని, రోడ్లు భవనాల శాఖ ద్వారా మండలంలో అధ్వానంగా ఉన్న రోడ్లన్నీ సుమారు 5 కోట్ల రూపాయలు కేటాయించి రోడ్లన్నీ పూర్తి చేశారు. కాలువల పూడికతీతకు 4 కోట్లు వెచ్చించడం జరిగింది. 20 లక్షలు వెచ్చించి 140 మంది మహిళలకు స్వయం ఉపాధి చేకూర్చే విధంగా కుట్టు మిషన్ పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో చప్పిడి రాము, బొల్లినేడి శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షులు బొమ్మిన శేషగిరిరావు, కారపూడి సర్పంచ్ సరస్వతి, బాలు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. కానీ ఈ వైసీపీ నాయకులు మాత్రం ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నంలో ఉన్నారు. మీరు ఎన్ని కుట్రలు చేసినా మీ ఆటలు సాగనివ్వం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మంచితనాన్ని చేతగానితనం అని భావించి మీరు గనక రెచ్చిపోతే, మా సహనాన్ని పరీక్షిస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, గుర్తు పెట్టుకోమని చెప్పి ఈ వైసీపీ నాయకులు హెచ్చరిస్తా ఉన్నా. ఈ రోజు కళ్ళుండి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూడలేని వైసీపీ నాయకులు, నోరుండి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి మాట్లాడటం చేతగాని వైసీపీ నాయకులు, చెవులుండి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి వినడం చేతగాని వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన అవాకులు చవాకులు మాట్లాడితే, మా సహనం పరీక్షిస్తే మాత్రం మర్యాదగా ఉండదు. మీ హద్దుల్లో మీరు ఉండండి. మీకు చేతనైతే మేము చేస్తున్న అభివృద్ధికి సహకరించండి, చేత కాకపోతే మూసుకొని ఇంట్లో కూర్చోండి. కానీ మా ప్రభుత్వం మీద, మా నాయకుల మీద అవాకులు చవాకులు పేలితే మాత్రం సహించే ప్రసక్తే లేదు.
ఈ వార్త.